యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్గీయ మిర్యాల వెంకట్రావు గారి స్ఫూర్తితో ఆ యొక్క కాపునాడు కార్యక్రమం జరగడం జరిగింది. దాన్ని మిర్యాల వెంకట్రావు గారు ఆదర్శంగా అదే కోవలో ఉన్నటువంటి గాండ్ల సుబ్రహ్మణ్యం గారు జాతీయ అధ్యక్షులు ఎటువంటి స్వార్థం లేకుండా ఆ యొక్క కార్యక్రమాన్ని కాపునాడుని భుజానేసుకొని ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు కూడా లొంగకుండా కాపులకి సేవ చేయాలనే దృక్పథంతో ఆయన ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతూ రేపు నవంబర్ ముప్పై తారీఖున స్వర్ణోత్సవాలని చెప్పి విజయవాడలో ఒక గొప్ప మహత్తర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి ప్రకాశం జిల్లా రావటం, మా అందరినీ ఈ విధంగా రావటానికి ఆయన మమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. చాలా సంతోషం. తప్పనిసరిగా నవంబర్ ముప్పై తారీఖున ఈ యొక్క కాపునాడు కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి మా వంతు కృషిగా ప్రకాశం జిల్లా తరఫున మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తాం.
ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ సారీ ఒంగోలు పట్టణంలో కాపునాడు జోన్ ఫోర్ సమావేశ ప్రాంతీయ సమావేశం జరగటం, అలాగే మా జోన్ ఫోర్ కాపునాడు అధ్యక్షులు బండారు మహేష్ నాయుడు కావలి గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో విజయవాడలో నవంబర్ ముప్పై తారీఖున జరగనున్న కాపునాడు స్వర్ణోత్సవ సమావేశాలకు ఈ జోన్ ఫోర్ పరిధిలోకి వచ్చే నెల్లూరు, ప్రకాశం, బాపట్ల ఈ మూడు జిల్లాల నుంచి కాపు సంఘీయుల్ని ఆహ్వానించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయటం, దానికి విశేషమైన స్పందన రావటం చాలా సంతోషకరం. మీ మీడియా ద్వారా వారందరికీ నా అభినందనలు తెలియజేస్తూ విజయవాడలో జరగబోయే సమావేశానికి ప్రతి కాపు సంఘీయుడు హాజరు కావాలని కోరుకుంటున్నాం. Thank you.
November ముప్పైవ తేదీ జరగబోయే కాపునాడు యాభైవ స్వర్ణోత్సవ కార్యక్రమంలో భాగంగా గౌరవనీయ జాతీయ అధ్యక్షులు శ్రీ గాండ్ల సుబ్రహ్మణ్యం గారి అధ్యక్షతన ప్రకాశం జిల్లాలో కార్యక్రమం జరిగింది. గొప్ప ఎత్తున ముప్పైవ తేదీన కాపులు, బలిజ, తెలగ, ఒంటరి కులాల వారు ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా జిల్లా ప్రజలందరికీ కూడా మీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
తప్పనిసరిగా ప్రతి కాపు కూడా ఇది తమ యొక్క సొంత కార్యక్రమం అని, తమ బాధ్యత ఉందని, తాము ఒక సంకల్పంతో ఈ సభను జయప్రదం చేయాలని, అందులో మనం భాగస్వాములు కావాలని ఆ విధంగా ఆలోచించి ఈ సభకు వేలాదిగా ప్రకాశం జిల్లా నుంచి, చుట్టుపక్కల ఉన్న నెల్లూరు జిల్లా కానీ ఇతర జిల్లాల నుంచి కూడా భారీగా తరలి రావాలని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you.
అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి కాపునాడు ఎర్రగోపు నాగేశ్వరరావు గారి ద్వారా ఆయన మాకు వస్తున్నారు, ఎర్రగోపు నాగేశ్వరరావు గారికి. అలాగే ఏదైతే కావలి నియోజకవర్గంలో కాపునాడు సత్కారం వెంకన్న గారికి చిన్న సత్కారం కాపునాడు. అందరికీ భోజనం ఏర్పాటు మాజీ శాసనసభ.
ఇప్పుడు పెద్ద దిక్కుగా చిన్నదానికి పెద్దదానికి మన శ్రీధర్ గారు ముందుకు వచ్చి ప్రతి కార్యక్రమంలో ఆయన పాల్గొని సహాయం చేస్తున్నాడు. ప్రతి ఒక్క విషయంలో స్టూడెంట్స్ కానీ బస్సులకు కానీ ఏ కార్యక్రమం చేసినా ఆయనే ముందు ఉన్నాడు. మనకి ఒంగోలులో.
అలాగే.